శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివత గోత్రభోస్య గోత్రభవాయ కార్యపూడి మల్లు గోత్రభోస్య యజమానస్య సుంకరి ఆనందనామధేయస్య పద్మానామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తో. అదా సుంకరి ఆనంద్ గారు అలాగే వివాహ వార్షిక సందర్భేన పుష్పభూజాం చకరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానా గంధ సముతః అగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి వదాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీప అనంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యద మంగళ నీరాజనం కృత్వా సర్వమంగళమాంగళ్యే శివే సర్వాసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీ సుంకరి ఆనంద్ గారు, శ్రీమతి పద్మ గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు సుంకరి ఆనంద్ గారి మరి పద్మ గారుల మరి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి కూతుర్లు మరి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మరి సుంకరి ఆనంద్ గారు శ్రీమతి పద్మ గారు ఇలాంటి వివాహ వార్షికోత్సవ వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల ఆకలి తీర్చినందుకు మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి వీరికి అన్నదానం నిర్వహించి వీరి ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.
ఈరోజు సుంకరి ఆనంద్ గారు అలాగే శ్రీమతి పద్మ గారుల పెళ్లి రోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు ప్రసిదేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః.
బాబాజీ.
శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః.
కా
సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తో తదాస్తో. ఉద్యోగరంగేన వ్యాపారంగేన దినదిన వృద్ధిరస్తో తదాస్తో.
కా కా బుడ్డ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.